పాతబస్తీలో శాంతి భద్రతల పరిరక్షణపై పోలీసులు ఉక్కుపాదం మోపుతున్నారు. Rajendra Nagar zone D C P S Srinivas ఆధ్వర్యంలో కాలాపత్తర్ పోలీస్ స్టేషన్లో ఫలక్నుమా డివిజన్ పరిధిలోని అరవై తొమ్మిది మంది రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ నిర్వహించారు. రౌడీ షీటర్లందరూ తన ప్రవర్తనను మార్చుకోవాలని, సామాన్య పౌరులను ఇబ్బంది పెడితే సహించేది లేదని డీసీపీ స్పష్టం చేశారు. నేరాలకు పాల్పడే వారిపై పీడీ యాక్ట్తో పాటు నగరం నుంచి బహిష్కరణ ఉత్తర్వులు జారీ చేస్తామని ఘాటుగా హెచ్చరించారు.
ఫలక్నుమా డివిజన్ లో నాలుగు పోలీస్ స్టేషన్లకు సంబంధించి ఈరోజు అరవై రెండు మంది రౌడీ షీటర్స్ ని కాలాపత్తర్ పోలీస్ స్టేషన్ కి పిలిచి వారికి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. సో వీళ్ళందరూ కూడా డిఫరెంట్ కేసులలో ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు జైలు జీవితాల్ని గడిపి దాంట్లో కొందరు పీడీ యాక్ట్ లో కూడా సంవత్సరం పాటు జైల్లో ఉండి వచ్చిన వ్యక్తులు ఉన్నారు. సో వారందరికి కూడా మేము ఈరోజు ఇది కొత్తగా జోన్ ఏర్పడ్డ తర్వాత రాజేంద్ర నగర్ జోన్ పర్టికులర్ ఈ కాలాపత్తర్, బహదూర్పురా, ఫలక్నుమా అండ్ కామాటిపురాకు సంబంధించిన రౌడీ షీటర్స్ దీంట్లో చాలా మంది యాక్టివ్గా ఉన్నారు. సో వాళ్ళందరినీ కూడా ఇక్కడికి పిలిచి రేపు జరగబోయే రోజులలో పోలీస్ ఎంత యాక్టివ్ గా ఉంటది, సో వీళ్ళు ఏదైతే పది సంవత్సరాల నుంచి వీళ్ళ యాక్టివిటీస్ చేస్తా ఉన్నారో వాటిని వాళ్ళు మానుకొని ఒక మంచి లైఫ్ వాళ్ళు లీడ్ చేయాలని వాళ్ళకి మేము హెచ్చరించడం జరిగింది. ఇక ముందు ఎవరైనా కానీ ఏదన్నా నేరాలకు పాల్పడ్డా, ఏదన్నా సెటిల్మెంట్లలో వాళ్ళు సెటిల్మెంట్లు చేసినా కానీ తప్పకుండా వారిపైన పీడీ యాక్ట్ పెడతామని కూడా మేము హెచ్చరించడం జరిగింది.